హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నేను ఇప్పుడు మీతో 389వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. ఇది 26/8/2020, ఆగస్టు 26వ తేదీ, 5 ఏళ్ల క్రితం టైప్ చేసుకున్నటువంటిది. ఇప్పుడు మట్టి దీపంగా మీతో పంచుకుంటున్నాను. చావు పుట్టుకలు స్థూల దేహానివి, సూక్ష్మదేహానివి కావు, కారణదేహానివి కావు, ఆత్మవి కావు. పుట్టిన శిశువు యొక్క స్థూల దేహాన్ని చూసి అమ్మాయి పుట్టింది లేదా అబ్బాయి పుట్టాడు అంటారే గాని మనస్సుని చూసి కాదు కదా. పుట్టిన శిశువు దేహాన్ని చూసి, ఆ మర్మాంగాన్ని చూసి అమ్మాయి లేదా అబ్బాయి అని నిర్ధారిస్తారు. మనస్సునే చూడలేని చోట ఇక ఆత్మని ఎలా చూస్తారు? మనస్సువో ఆత్మవో చావు పుట్టుకలైతే ఆ స్వీయానుభవం గుర్తుండాలి కదా, చెప్పగలగాలి కదా. ఒక ఉదాహరణ చూద్దాం. కడుపు నిండింది అని అన్నం తిన్నవాడు చెప్పాలి కానీ వడ్డించినవాడు కాదు కదా. అలాగే నేను పుట్టాను అని శిశువు చెప్పాలి, నేను చచ్చాను అని శవం చెప్పాలి, అంతేగాని పక్కనున్న వాళ్ళు చెబుతారేం? ఎందుకంటే పుట్టింది గిట్టింది స్థూల శరీరమే గనుక. సూక్ష్మ శరీరం అయితే వాక్కుని పలికిస్తుంది. సూక్ష్మ శరీరానికి కారణ శరీరానికి చావు పుట్టుకలు లేవు. ఎప్పుడు నశించిపోతాయంటే ఆత్మజ్ఞానం కలిగినప్పుడు. అప్పుడు సూక్ష్మదేహం మనస్సు అమనస్కమైపోతుంది. అజ్ఞానం భంగమైనందు కారణంగా కారణదేహం లింగదేహం భంగమైపోతుంది. జ్ఞానం కలిగింది, ఆత్మజ్ఞానం కలిగింది, ఇక చావు పుట్టుకలు లేవు. దాన్నే ముక్తి అంటారు. కాబట్టి ఈ పక్కనున్న వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఇలాంటి యుక్తి ఉపాయాలతో సత్యం గ్రహించమంటుంది హిందూ సనాతన హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.